Hi hi
ఆగురా, రారి రారి.
Let's go.
కోరుకోండి, కోరుకోరు, కోరుకో రారా, కోరుకోపోరు. ఎవరెవరు కోరుకుంటారు?
ఇగో నేను అంటున్నా
నేను చేతుల కోరుకోరా టీమ్ లీడర్
అటు పోర్రా, కనపడద్దారా?
చూడు, రాయింది రాయింది.
నన్ను కూడా కోరుకోవాలి. ఇప్పుడు టీములుగా డివైడెడ్ చేసిన
ఉంది.
చూపిరా. ఇంది రక్షితగా కోరుకో, నువ్వు కోరుకో.
అరే అమ్మ కోని తక్క
అక్కని కూడా కొట్టుకో. అబ్బా, మాకు అక్క మాకు ఆరు సరే, మాకు ఆరాను
ఫస్ట్ నేను నువ్వు ఆడి తీసుకున్నావు, ఆడి నేను తీసుకున్నావు, నన్ను ఇటు తీసుకున్నావు.
నాకు తెలియదు అక్క.
మాకు అక్క అన్న, మేము మాకు అక్క
ఏందక్క?
ఏం కాదులే.
పోయినాను తీసుకోపో, పోయినాను తీసుకోపో,
అక్క రాదు.
ఏంది
పిలుచుకురాపో.
నా ప్లేస్
నువ్వు ఇంక కోరుకోరు ఒకరు.
కాదు అక్క,
చిట్టి మా కల్లి, చిట్టి మా కల్లి.
అక్క ఏందక్క నువ్వు?
అక్క నువ్వేమొద్దులే,
సరే షన్ను మీ కల్లి, నేను వీళ్ళ కల్లి, సరేనా? సరే.
అట్లా వద్దాక ఇంకా మీ మీ మేడతో నువ్వు వీడియో the.
ఏమొద్దు ఏమొద్దు, అట్లా బాగోదు.
సర్లే పోరి. ఏం కాదు పోరా. నేను ఫస్ట్ ఏ మీ టీంలో అటు ఇటు ఎవరి టీంలో అటు డివైడెడ్ పోరిగా
అంతే.
ఒక డబ్బా తీయొచ్చుగా.
ఇక్కడ ఉండరు ఇక.
అక్క త్రీ అని పిలవాలి.
పిలుస్తా.
నెంబర్స్ చెప్పమనక.
మీరు నెంబర్స్ పెట్టుకోరు పర్సనల్గా, మీరు మీరు కూడా పెట్టుకోరు ముగ్గురు.
కాదు
ఏ అక్క నెంబర్స్ చెప్పరన్నావు నువ్వు, నెంబర్స్ చెప్పరన్నావు. మాకలి ఫస్ట్ చూపెట్టు.
ఇటు రారా,
అది తీసుకొచ్చి తీసుకురావాలి. అది
నెంబర్
తీసుకురావాలి. నెంబర్ పిలుస్తా. ఇటు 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 అటు సేమ్ నెంబర్ ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి ఊరికొచ్చి తీయాలి, సరేనా?
తీసుకోపోవాలి. మా అక్క పోతుంటే ఎట్లా ఇగో చూపెడుతుంది.
తీసుకపో.
నువ్వు నువ్వు చేయరా, నువ్వురా నువ్వురా. ఏ మీరు అబ్జర్వ్ చేయరా, చుట్టూ తిరగాలమ్మా.
ఏ నేను పిలుస్తా పోర్రా ఇక.
ఇలా తీసుకొని ఉడకాలి.
అర్థమైందిగా గేమ్? రెడీగా.
అడుగు నెంబర్లు చెప్పరని.
నెంబర్లు చెప్పమనక్క, నెంబర్లు మాకని చూపెట్టు.
అరే షన్ను నీ నెంబర్ ఎంత?
నెంబర్ టూ
మీ దాంట్లో టూ ఎవరు?
త్రీ టూ
ఏ అట్లా కాదమ్మా, ఇట్లా వర్షం పెట్టి అడగాలి, ఇట్లా వర్షం పెట్టి
కాదురా.
అక్క, ఇట్లా ఒకటి లైన్ అడుగు. అట్లా మెద్దలు మెద్దలు ఎట్లా చెప్తారు లైన్?
వాళ్ళ ఇష్టం, ఏం కాదు ఏం కాదు, నువ్వు చెప్పు.
One two three.
సరే పిలుస్తున్నా. అవతల కంటుండురా.
అనుకుంటారు.
చెప్పక్క.
పిలుస్తున్నా. Number two. ఓరి అమ్మ, ఈడు ఇక ఆట ఏం ఆటరా అయ్యా.
మీకల్లా అక్కడ వన్ పాయింట్ వేసుకోండి అక్కడ.
ఆ, నేను వేస్తలే వన్ పాయింట్.
అక్క నీకు గుర్తుంచుకో.
ఇప్పుడు పిలుస్తున్నా.
ఏ ఉంటారా ఇక్కడ?
Number three.
మాకు వన్ పాయింట్.
మంచిది.
అరే చుట్టూ తిరగానే తిరగట్లే మీరు.
వన్ ఎవరు ఇలా బుద్ధివాడా?
ఏ చుట్టూ తిరగాలి, తిరుగుతాం.
చిట్టి అది తీసుకొని ఉరకాలి, సరేనా? ఆ?
అది తీసుకోండి కాదు.
నువ్వే ఇప్పుడు ఈ
నెంబర్ వన్ అన్నక.
నెంబర్ వన్ తీసుకో. అరే అరే ఆమెనే విన్నురా, నువ్వు ఓడిపోయినావురా. అరే ఆమెనే విన్నురా, నువ్వు గీత నువ్వు గీత దాటి ఆ.
అక్క అట్లా ఏమవుతుంది కానీ ఏ నువ్వు దిగు చిన్ని, దిగు దిగు.
కాదమ్మా, ఇప్పుడు మా చిట్టి తీసుకుపోయిందిగా.
చిన్న చిన్న చెర్రికి పెట్టు.
ఆ, ఇప్పుడు చెర్రీ మీరిద్దరు లక్కీ చేతులు రావాలి,
నెంబర్ లైన్ నెంబర్ ఉండాలి.
ఏ తిరగాలి.
తిరగాలి.
చిన్న పిల్లగాడు చిన్న పిల్లగాడు.
మీరు మధ్యలో ఉండరా?
లక్కీ చైత్ర ఇప్పుడు ఇద్దరు రావాలి. వన్ టూ త్రీ అని రారు ఇక. One two three start.
ఏ చుట్టూ తిరగాలమ్మా, చుట్టూ తిరగాలి, చుట్టూ తిరగాలి. చుట్టూ తిరగ ముందుకే ఉంటున్నాయి.
తిరిగినా.
ఇట్లా మొత్తం తిరగాలి.
సరే.
పెట్టాలని
ఇప్పుడు నేను ఇప్పుడు నేను
దానికి దానికి ఇంటికి ఇప్పుడు నెక్స్ట్ అనికి ఇంటికి టూ వన్ ఉండక
అయ్యా లక్కీ, అయ్యా లక్కీ, అది అది ఈరకొట్టింది. ఈతలు ఎన్నిసార్లు చెప్తారు, ఇంకోసారి దాన్ని
టూ వన్.
టూ
చుట్టూ తిరగాలి, చుట్టూ తిరగాల.
తిరుగు తిరుగు తిరుగు.
అక్క పోతుంటే అవుట్ చేయరు అక్క ఇట్లా.
చేస్తారు చేస్తారు.
త్రీ అయినాక అనేక
అక్క నీకు త్రీ కదా, అక్క నీకు త్రీ. Honey one
honey వన్నా షన్ను హనీ ఇప్పుడు ఇద్దరు వన్.
three అయినాక త్రీ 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 త్రీ.
three five three. అయ్యా
నా కొడుకులే.
అక్క ఫస్ట్ నాది, సెకండ్ రక్షిది, ఫోర్త్.